Kodavalur మండలం చంద్రశేఖరపురంలో ఏకలవ్య పాఠశాలలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్పై కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ చరిత్రలో ఏ MLA చేయని సాహసం అర్ధరాత్రి హాస్టల్కు వెళ్లి విద్యార్థులకు వారికి అందుతున్న వైద్యం స్వయంగా అక్కడ జరిగే సంఘటనలపై ఆరా తీశారు. విద్యార్థులతో మాట్లాడి వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారుల్ని ఆదేశించారు. ఏకలవ్య పాఠశాలలో జరిగిన సంఘటనపై ప్రిన్సిపాల్ తీరును తీవ్రంగా తప్పుపట్టారు. తక్షణమే ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. పిల్లలు ఆరోగ్యం కంటే ఏదీ ముఖ్యం కాదని, ప్రతి ఒక్క విద్యార్థి క్షేమంగా ఉండాలన్న ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పాఠశాలల విద్యార్థులు పడుతున్న సమస్యలపై తప్పకుండా పరిష్కరిస్తామని కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
ఆటో అయినా ఏదైనా కారు అయినా పంపిస్తా.
చాలా హైజీనిక్ అంతా కావాలి. అసలు ఆ రూమ్స్ అన్ని వెరీ బ్యాడ్ ఉన్నాయి. అసలు కలెక్టర్ గారు ఈ స్కూల్ గురించి పెద్ద రిపోర్ట్ రాయాలి. ఈ ప్రిన్సిపల్, ఈ వార్డెన్స్ ఎక్కడ, అసలు ఆడపిల్లలకి వార్డెన్స్ ఎక్కడ? ఇంతమంది 450 మంది ఉంటే ఎంతమంది ఉండాలి ఇక్కడ? అదే మరి ఎవరు రెస్పాన్సిబుల్ పర్సన్? ఈ ప్రిన్సిపల్ గారు ఒక్కరే, ఇంకెవరు టీచర్స్ ఎవరు ఉంటారా ఇక్కడ?
వార్డెన్ గారు ఎక్కడ సార్?
మీరంతా ఎవరమ్మా?
ఏమ్మా రండి.
ఎవరు మీరంతా ఇటు రండి.
రండి అందరు ఇటు రండి.
రెస్పాన్సిబిలిటీ లేకపోతే
కొద్దిగా
ఎవరెవరు?
భయ్యా మీరు
ఎవరు?
ప్రెస్ ప్రెస్
ప్రెస్సా?
బాగాలేకుండా లేరండి.
అది కానీ టార్గెట్ రారని కూర్చుంటే ఎస్ఐ గారు వస్తున్నాను కూర్చోబెట్టి
ఒక ఎలిజిబుల్
మీ టార్గెట్ అది. రేపు ఉదయం కల్లా నువ్వు వస్తావు, నైట్ దిగుతావు కదా, ఉదయం కల్లా రారా బాబు సార్ చెప్తాను.
బట్ ఎవరినైనా కూడా కరెక్ట్ గా ఎంతమంది స్టాఫ్ లేరు ఇక్కడ, స్టాఫ్ లేరు.
నేను కూడా స్టేషన్కి వచ్చి నేను బయట ఉంటాను, వస్తున్నాను వస్తున్నాను కూర్చో.
ఈ గురుకుల పాఠశాలకి కావాల్సినంత డబ్బులు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, స్టాఫ్ ఎందుకు లేరు?
చూపిస్తానమ్మా, 100% రేపు కూర్చోబెట్టింది చూడు,
వాళ్ళ
రేపు జరిగింది.
How many girls are here?
अभी तो मैम दिया नहीं विभाग ने, हमने दिया तो था। वैकेंसी अभी हमारे पास और भी है और PET भी नहीं है और उसके अलावा हमारे पास कंप्यूटर साइंस का टीचर नहीं है।
Who has to give all this?
Yeah ma'am, but
Who has to fulfill all this vacancies?
head Office को भी हमने दिया information दे दिया।
Where is your head office?
Vijayawada को दिया हमने।
Vijayawada.
Yeah, already I told them and but they not give me.
Your commissioner?
Commissioner तो सर मैम हमारा वहाँ पे है, दिल्ली में नेस्ट यहाँ पे हमारे यहाँ तो
Here. గురుకుల పాఠశాల భార్గవి.
ना ना, या IAS secretary madam.
Secretary madam है?
या।
Bhargavi madam.
Bhargavi secretary.
Bhargavi, Sada Bhargavi.
Yeah.
Okay, she will come tomorrow.
ఇది MLA వచ్చి పొలిటికల్ ఇష్యూ చేసి అసహ్యంగా మాట్లాడుతున్నారు MLA అని రిపోర్ట్ ఇది సార్. ప్రెస్ వాళ్ళు మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి. తప్పేముంది, వాస్తవమే కదా.
Private hospital.
Madam, గడ్డి చెత్త చెదారం ఎక్కువైపోయింది, పిల్లకాయలు చాలా కంప్లైంట్ ఇచ్చారు.
ఏం చేయమంటారు? చూసేదానికి ఏమైనా చెప్తున్నా, చేపిద్దాం, క్లీన్ చేపిద్దాం.
మొన్న కూడా వచ్చేటప్పుడు కమిషనర్ సభ్యులు వస్తుంటే అప్పుడు కట్ చేస్తున్నారు, కొద్ది కట్ చేసి.
అసలు దీని మెయింటెనెన్స్ ఎవరు?
ఇది కేంద్రం సంబంధించిన ఉమ్మడి మేడం, రాష్ట్రము కేంద్రం.
వీళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకరు, దీని కేర్ టేకర్ ఉంటారు కదా.
అన్ని ప్రిన్సిపల్.
అందరు వచ్చేసి
అతను ఎవరిని అలౌ చేయడు.
ఉంటాయి మేడం ఇవన్నీ.
Total principal.
మీరు వచ్చే ముందు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అంటే పోలీసులు తీసుకొచ్చి లోపల వేపిస్తామని చెప్పేసి అన్నారు. నాయకులు
ఆయన ఎక్కడ? ఇక్కడే ఉన్నాడు.
నాయకులు వెళ్ళిపోయారు, మీడియా కూడా ఉండకూడదు.
You have to tell your students to keep the rooms clean, no?
Madam, అసలుకి భయపడనే భయపడలేదు మేడం.
जाते भी हैं, चेक भी करते हैं।
నెట్టబాకండి.
आज के दिन अलग बात है।
How many wardens are there?
Only
ఎందుకు అన్నా? Venkatarama Reddy sir, Venkatarama Reddy sir.
I always here and give everything. There is no problem related to medical facility. I don't call them, but I always care our students. But today it is what happened and they who give the information. 46 students are food poisoning.
Don't talk about the information.
It's not a political issue. It's an education institute.
See, children are becoming sick.
This
Children are becoming sick. Okay.
Minimum manners. Listen when she's speaking.
Just you need to manage.
Listen.
Who complain, who not complain, not that is not the matter.
नहीं ma'am, 46 किसी ने बताया, गलत चीज को हम Accept नहीं करते मैम।
Okay. You need to solve the problem. They are small kids.
ये किसी ने किया है, पॉलिटिकल इशू बनाई है।
No, no, no.
हमें कोई जरूरत But नहीं है ma'am.
Don't talk like that. What political issue?
क्योंकि Have to come here.
Sir, ये पॉलिटिकल इशू नहीं है। Political
నువ్వు లోపల పోయి అది తీసుకోపోండి.
15 से 20 लोग
ఆ పిల్లల్ని తీసుకొని పోయి.
మేడం, ఒకసారి
మేడం, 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 పిల్లకాయలు, మేడం, మేడం, పిల్లకాయలు పర్సనల్ మాట్లాడండి మేడం మీతో.
మీరు కానీ చూస్తే మేడం, ఒక
I will ask collector to suspend you.
Madam, madam, madam,
water చూడండి మేడం. మేడం, మేడం, వాటర్ చూడండి మేడం ఒకసారి. వాటర్ చూడండి.
అంత బ్యాడ్.
తెప్పించుకోండి మేడం. పెట్టండి. నెక్స్ట్ వీక్ నేను కూడా నెక్స్ట్ వీక్ నెల్లూరులో ఉంటాను. యాక్షన్ తీసుకోండి. ఆ ప్రిన్సిపల్ మాత్రం ఇక్కడ ఉండనే ఉండకూడదు. మీరు ఇమీడియట్గా వేరే వాళ్ళు తీసుకోండి. ఒక్క టీచర్ కూడా వార్డెన్ డెసిగ్నేషన్ లేదా?
మరీ అంత ఉండకూడదు.
నేను
నిన్న 19 జరుగుతుంది మోషన్స్ అవుతున్నాయి చెప్పలేదు.
మీరు ప్లాట్ఫామ్ ఇక్కడికి రాండి, ఈ లోపల రిపోర్ట్
ఆ పిల్లోడు ఒకడు నిన్న నైట్ నుంచి ఉంటే ఇప్పటికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదంట.
డిపార్ట్మెంట్ ఈ లోపల రిపోర్ట్ ఇస్తాను ఈ స్కూల్ గురించి.
హాస్పిటల్ తీసుకోపోలేదంట. ఇక్కడ ఒక డాక్టర్ కావాలి.
బోర్ నీళ్ళు దొరుకుతాయి.
ఇమీడియట్ గా సస్పెండ్ చేయండి.
బోర్ నీళ్ళు దొరుకుతాయి.
అసలు మమ్మల్ని ఇక్కడ పిల్లలు సిక్ అయ్యి పడిపోతుంటే డిఎంహెచ్ఓ గారు వస్తే, కలెక్టర్ గారు మనుషులు పంపిస్తే లోపలికి ఎంటర్ కానికుండా ఆయన ఆర్గ్యూ చేస్తా ఇది పొలిటికల్ ఇష్యూ చేస్తున్నారని చెప్పి ఒకరు కూడా లోపలికి రానియట్లేదు పిల్లలు.
మా అబ్బాయికి
ఇప్పుడు కలెక్టర్ గారికి మేము కనుక్కున్న తర్వాత డిఎంహెచ్ఓ గారు వచ్చి ఇప్పుడు సెలైన్ పెట్టారు పిల్లలకి. 10 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. వీడియో కాల్ చేస్తాను నేను. ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. మార్నింగ్ నుంచి 40 మందికి బాగాలేకుండా వచ్చిందంట.
వినయ్ వినయ్.
ఏంటి ఆ ప్రిన్సిపల్ బిహేవియర్ ఏంటి అసలు?
రేపు ఉదయం వచ్చేటప్పుడు ఆ పంతులు
ఆయన ముందు మీరు ఇమీడియట్ గా సస్పెండ్ చేయండి.
అన్నం ఎప్పటి నుంచి వచ్చాడో రేపు ఉదయం రారా బాబు అని దిగుతారు కూర్చోబెట్టారు. నాకు అది నీ టార్గెట్.
అంటే నేను చెప్పేది ఒక ఎలిజిబుల్, మీరు అక్కడి నుంచే తీసుకొచ్చి తీసుకొస్తారో, బట్ ఎవరినైనా కూడా మీరు కరెక్ట్ గా అక్కడ ఎంతమంది స్టాఫ్ లేరు ఇక్కడ, స్టాఫ్ లేరు.
రారని కూర్చోబెట్టి ఎస్ఐ గారు వస్తాను కూర్చోబెట్టారు. నీ టార్గెట్ అది. రేపు ఉదయం కల్లా నువ్వు వస్తావు, నైట్ దిగుతావు కదా, ఉదయం కల్లా రారా బాబు సార్ పిలుస్తారు, నేను కూడా స్టేషన్ తెచ్చి నేను బయట ఉంటాను, వస్తున్నాను వస్తున్నాను కూర్చో
ఈ గురుకుల పాఠశాలకి కావాల్సినంత డబ్బులు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, స్టాఫ్ ఎందుకు లేరు?
చూపిస్తాను 100% రేపు చూపెడతాను.
వాళ్ళ వార్డెన్స్
రేపు జరిగింది.
కాంపౌండ్ బ్రహ్మాండంగా ఉంది.
మాట. విజయ్, నువ్వు వచ్చేసి.
డిస్టర్బ్ చేసి వాళ్ళంతా పడుకొని భార్గవతో కూడా మాట్లాడు ఏమని నాకు తెలీదు. సదా భార్గవ మేడం అంటే దీనికంతా ఇన్ఛార్జ్. సో ఆమె రాజస్థాన్ ఎలక్షన్లో ఉందంట, నెక్స్ట్ వీక్ వస్తాననింది.
1 minute మళ్ళీ చేద్దాం.
వచ్చిన తర్వాత ఈ లోపలే నేను మొత్తం మాట్లాడమని మీరు చూసుకోండి వాళ్ళ స్టాఫ్.
एक दिन ईश्वर माफ नहीं करेगा, सब लेट जाओगे, बता रहा हूँ मैं।
ప్రతి ఒక్కటి కూడా సర్వనాశనం చేస్తున్నారు.
सत्य को बस बोल नहीं, अब ज्यादा ऊपर जा रहे हो तुम।
క్యా
हाँ, बस बात कम करो।
ఫస్ట్
बोलो नहीं, तुम बड़े पेरेंट्स वाले हो, हम जानते हैं कितना चोरी किए हो यहाँ। हाँ, सब चोरी करके खा गए हो पैसा यहाँ का। बहुत बोलो नहीं हमसे, नहीं जांच कराओगे सब चले जाओगे। हाँ बोलो नहीं, जांच होगी तुम्हारी। तुमने खाया पैसा इसलिए तुम बोल रहे हो। हाँ, तुम खाए हो यहाँ पैसा, हमें पता है।
क्या पैसा?
अभी तुम्हारा निकलवाएंगे सीट, तब तुम्हारी समझ में आएगा।
क्या
चले जाओगे, बोलो नहीं, पूरी जांच होगी तुम्हारी, तब समझ में आएगा। ऐसे नहीं। हाँ,
అది అర్థం కాదు కదా.
पैसा खा खा के जो चिल्ला रहे हो, जिस मिस्त्री को बुलाता हूँ उससे तुम कहते हो वहाँ मत जाओ, हम जानते हैं तुम्हारे बारे में।
ఆయన నడతావేంద్ర స్వామి?
जिसको भी बुलाता हूँ तुम रोकते हो, ये भी हमारे पास इंफॉर्मेशन है। तुम बात मत करो, तुम तो किसी लायक नहीं हो। मैं बुलाता हूँ मिस्त्री तो बोलते हो कमीशन देना है। हाँ, अरे कमीशन खाते हो तुम यार, क्या बात करोगे मुझसे? हम सब समझते हैं तुम कमीशन खाने वाले इंसान हो और हम वो नहीं देंगे तुम्हें, बता रहे हैं। हम जब
ఏం మాట్లాడుతున్నారు?
बहस कर रहा है। मैं बता रहा हूँ, ये इसके लिए कितने लोगों ने बताया कि कमीशन खाता था, ये पैसा चोरी करता था और चोर आदमी हमको। No,
But I always here and give everything. There is no problem related to medical facility. I don't call them, but I always care our students. But today it is the what happened and they who give the information. 46 students are food poisoning.
You don't talk about the information.
It's not a political issue. It's education institute, ma'am.
See, children are becoming sick.
This is this
Children are becoming sick. Okay.
Yeah.
Just you need to manage. Who complained, who not complained, not, that is not the matter.
लेकिन मैम सुनिए, नहीं ma'am, 46 किसी ने बनाया गलत चीज को हम एक्सेप्ट नहीं करते मैम।
Okay. You need to solve the problem. They are small kids.
ये किसी ने किया है, पॉलिटिकल इशू बनाई है आप, हमें कोई जरूरत But नहीं है मैम, क्योंकि doctor only have to come here, but 15 से 20 लोग
No, no, no. Don't talk like that. What political issue? ఓ లోపల పోయి అది తీసుకపోండి. ఆ పిల్లల్ని తీసుకొని పోయి.
మేడం
यहाँ
తీస్తాం మేడం, మేము తీస్తాం మేడం.
మేడం మేడం ఒకసారి వాటర్ చూడండి మేడం.
मैं कभी
మేడం.
ఫుడ్ పాయిజనింగ్ అయ్యి పిల్లలు అస్వస్థకు గురి కావడం జరిగింది.
రవీనా కిందకి పెట్టా అన్న, ఈ పక్క రా.
వాళ్ళకి ఇమీడియట్గా కలెక్టర్ గారు మేము అందరం కలిసి ఇమీడియట్గా వాళ్ళకి ఇక్కడే కొంచెం ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
పైకి.
సెలైన్ బాటిల్స్ అన్నీ పంపించారు. డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. సో అందరు ఇక్కడికి వచ్చున్నాము. పిల్లలకి ఎందుకు అస్వస్థత జరిగిందో ఏంటో కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ అంటున్నారు, వాటర్ సరిగా లేవంటున్నారు, మిల్క్ సరిగా లేవంటున్నారు. అదే ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇది ఇమీడియట్గా 24 అవర్స్లో రేపు దీనికి సంబంధించిన అందరూ ఆఫీసర్లతో మాట్లాడి ఈ పరిస్థితి ఇక్కడ ఇలా ఉండకుండా రెక్టిఫై చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you.
అలాగే రేపు మార్నింగ్ కూడా స్టూల్ శాంపిల్ కూడా తీసుకొని పంపించడం, టెస్ట్ చేయడం జరుగుతుంది. ఏమన్నా పాజిబిలిటీ ఉంటే మెయిన్ ఇప్పటి వరకు ప్రాథమికంగా అంచనాకు వచ్చింది వాటర్ ప్రాబ్లం అని ప్రాథమికంగా అంచనాకు రావడం జరిగింది. అందరు కూడా ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారు, ఎవరికేం ఇబ్బంది లేదు. పిల్లలందరికీ సెలైన్ పెడుతున్నాం. అందరినీ కూడా ఇప్పుడు అందరినీ టీములుగా డివైడ్ చేసి మా హెల్త్ టీం అంతా వచ్చున్నారు. 10 మంది సిబ్బందితో పిల్లలందరినీ కూడా ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. ఎవరికేం ఇబ్బంది లేకుండా చూసుకునేదానికి మేము నైట్ అంతా ఇక్కడ ఉండి సర్వీస్ చేస్తున్నాం. Thank you.
Thank you sir.